బైబిల్లోని పాత నిబంధనలో dasama bhagam ప్రస్తావన పలుమార్లు ఉంది. అయితే నూతన నిబంధనలో దీని ప్రస్తావన సూటిగా లేదు. కానీ బోధకులు మాత్రం dasama bhagam ivvakapothe శాపాలు తప్పవని, దేవుడు కరుణించాలంటే తప్పకుండా dasama bhagam ఇవ్వాల్సిందే అని చెబుతూ ఉంటారు. dasama bhagam ivvakapothe నిజంగానే శాపాలు వస్తాయా అనే అంశం గురించి లోతుగా మాట్లాడుకుందాం. పాత నిబంధనలో dasama bhagam ముచ్చటగా మూడు రకాలు. అందులో మొదటిది లేవీయులకు ఇచ్చేటువంటి dasama bhagam. దీన్ని మనం సంఖ్యాకాండంలో చూస్తాం. ఆ తరువాత ఆధ్యాత్మిక యాత్రా భాగం, దీన్ని మనం ద్వితీయోపదేశకాండం పద్నాలుగవ అధ్యాయంలో చూస్తాం. అదేవిధంగా మూడవది పేదలకు ఇచ్చేటువంటి భాగం. ఇది మనం మూడు ఏడవ సంవత్సరంలో, అనగా ఇజ్రాయేలీలకు ఉండేటువంటి సంవత్సరాల్లో మూడు ఏడు సంవత్సరాల్లో పేదలకు ఇచ్చేటువంటి భాగాన్ని మనం ద్వితీయోపదేశ కాండంలో చూస్తాం. ఇకపోతే పాత నిబంధనలో దశమ భాగాన్ని రెండు రూపాల్లో మాత్రమే ఇచ్చేవారు. అవే పాడి పంటలు, భూమి నుంచి పుట్టేటువంటి పంటలను, అదేవిధంగా వారు పెంచుకునేటువంటి జంతువుల నుంచి వచ్చేటువంటి పాలు, ఉన్ని, మాంసం వంటి వాటిని అర్పణగా ఇచ్చేవారు. అసలు ఈ dasama bhagam ఎందుకు వచ్చింది? పాత నిబంధనలో అబ్రహాము వారసుడైన యాకోబుకు మొత్తం పన్నెండు మంది సంతానం. అయితే ప్రత్యేక పరిస్థితుల కారణంగా పన్నెండు మందిలో ఒకడైన యోసేపు ఇద్దరు కుమారులకు యాకోబు వాగ్దానం చేశారు. తన కుమారులలో వారిని చేర్చుకుంటాను అని వారికి ప్రామిస్ చేశారు. వారితో కలిపితే మొత్తం పదమూడు తెగలు ఉన్నాయి. పదమూడు తెగలు కలిసి మోషే నాయకత్వంలో ఈజిప్ట్ దేశం నుంచి ఇజ్రాయెల్ దేశంలోకి అడుగుపెట్టారు. మొత్తం పదమూడు తెగలకు గాను పన్నెండు తెగలకు అప్పటి నాయకుడు యెహోషువ ఇజ్రాయెల్ భూమిని జనాభా ఆధారంగా డివైడ్ చేసి పంచి ఇచ్చాడు. అయితే వారిలో ఒకరైన లేవి తెగకు మాత్రం ఎలాంటి భూమిని పంపిణీ చేయలేదు, పంచలేదు. వారి ఎన్నిక కేవలం దేవుణ్ణి సేవించడం మాత్రమే. ప్రజల తరపున లేవీయులు అర్చకులుగా దేవుణ్ణి సేవిస్తూ ఉంటారు, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. ప్రజలంతా కలిసి లేవీయులను పోషించాలి. వారిని పోషించేందుకు దేవుడే ఒక ఏర్పాటు చేశారు. ఆ వ్యవస్థే dasama bhagam. పన్నెండు తెగలు కలిపి పన్నెండు నెలల పాటు లేవి తెగను పోషించాలి. దశమ భాగ అర్పణ వెనుక ఉన్నటువంటి అస్సలైన కారణం ఇదే. అందుకే దశమ భాగాన్ని దేవుడు ప్రోత్సహించాడు, ఇవ్వకపోతే శిక్షలు విధిస్తాను అని హెచ్చరించాడు. ఇక కొత్త నిబంధనకు వస్తే మోషే చట్టము లేదు, లేవీయులు లేరు, అంటే దశమ భాగము లేదు. ఆగండి ఆగండి, ఇక్కడే ఒక చిన్న చిక్కు ఉంది. చర్చి నడవాలంటే తప్పకుండా ఖర్చులు ఉంటాయి. కరెంటు బిల్లు మొదలుకొని బోధకుల తిండి వరకు విశ్వాసులే వారి బాధ్యతను చూసుకోవాలి. కాబట్టి ఇప్పుడు కేవలం దశమ భాగాలు ఇస్తే సరిపోవు, అంతకు మించి ఎక్కువే ఇవ్వాలి. కానీ అది కేవలం డబ్బు రూపంలో మాత్రమే కాదు, డబ్బున్న వ్యక్తులు డబ్బులు సాయం చేస్తారు. మనం సమయాన్ని దానం చేయవచ్చు. చర్చిలో ఏవైనా పనులు ఉన్నప్పుడు శారీరక కష్టం చేయవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎంత ఎక్కువ ఇవ్వగలమో, ఎంత ఎక్కువ చేయగలమో అంతా ఇవ్వడానికి ప్రయత్నించాలి. అయితే ఇక్కడ ఇంకొక చిన్న చిక్కు కూడా ఉంది. నాటి లేవీయులకి ఎలాంటి భూములు, వ్యాపారాలు లేవు. కానీ నేడు మన బోధకులు ఆస్తులు కూడబెట్టుకుంటూ ఉంటే, స్థలాలు కొనుగోళ్లు చేస్తూ వ్యాపారాలను నెలకొల్పుతుంటే, తగ్గింపు గుణాన్ని వదిలేసి అవసరానికి మించిన లగ్జరీలు అనుభవిస్తుంటే, చర్చికి వచ్చినటువంటి విల విరాళాలను ఏమాత్రం ప్రకటించకుండా అంతా తమ ఖాతాలలో వేసుకుంటూ ఉంటే, అలాంటి వారికి దశమ భాగాలు ఇవ్వకండి. బదులుగా రోడ్ల మీదకి వెళ్ళండి, పేదవారిని వెతుక్కుంటూ వెళ్ళి వారికి సాయం అందించండి, వారికి అన్నం పెట్టండి, బట్టలు చినిగిపోయి ఉన్నటువంటి వారికి బట్టలను కొనివ్వండి, రాత్రుళ్ళు చలికి వణుకుతున్నటువంటి భిక్షకులకు బట్టలను పంపిణీ చేయండి. ఏది చేసినా dasama bhagam కంటే ఎక్కువే చేయండి, అటు డబ్బులోను ఇటు సమయంలోను.